నమస్కారం. ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
అందరికీ నమస్కారం. కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం కోడూరు మండల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ పత్రికా సమావేశం యొక్క ముఖ్య కారణం, వచ్చే నెలలో జరగనున్నటువంటి జమ్మూ అండ్ కాశ్మీర్ ఎన్నికల దృష్ట్యా అక్కడ నేషనల్ కాన్ఫరెన్స్తో పొత్తు ఏర్పరచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీకి ముఖ్య నాయకుడిగా ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు కొన్ని అభ్యంతరకరమైనటువంటి మాటలు ఇవ్వటం, మాట్లాడటం జరిగింది. దాని దృష్ట్యా ఈ రోజు కండెమ్గా భారతీయ జనతా పార్టీ కోడూరు మండల శాఖ ఈ రోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. అది ఏంటంటే ఆర్టికల్ 370ని మేము అధికారంలోకి వస్తే మళ్ళీ పునరుద్ధరిస్తామని వేర్పాటువాదులు మరి వాళ్ళతో పొత్తు ఏర్పరచుకున్న రాహుల్ గాంధీ గారు ఆ విధమైన మాటలు మాట్లాడటం ఏమాత్రం కూడా సహించే విషయాలు కాదు. ఎందుకనంటే 2019 పూర్వం 370 పునరుద్ధరణ జరగక పూర్వం కాశ్మీర్ ఏ విధంగా ఉండేదో ఈ రోజు ఏ విధంగా ఉందనేది యావత్ దేశం మొత్తం కూడా చూస్తా ఉంది. భారత్ తోడింగే ఇన్షాల్లా ఇన్షాల్లా అనే నినాదాలు పోయినాయి, పత్రబాజీ అనేటువంటి క్రియలు పోయినాయి, సైన్యం మీద రాళ్ళేసి కొట్టే రోజులు పోయినాయి. ఈ రోజు లాల్ చౌక్ లో తిరంగా జెండా ఎగురుతా కూడా కనబడటం అనేది ఇది భారతీయ జనతా పార్టీ తీసుకున్నటువంటి చొరవ, మాన్య మోడీ గారు తీసుకున్న చొరవ అన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మేము చెబుతూ, ఓట్ల కోసం ఇటువంటి దిగజారిన రాజకీయాలు చేయడం ఏమాత్రం కూడా పద్ధతి కాదు. ఇది మీ యొక్క పురాణ చెహరా అన్న విషయాన్ని కూడా ఈ రోజు నేను కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా జమ్మూ కాశ్మీర్ ప్రజలు సంయమనం పాటించి ఇటువంటి ప్రేరేపితపూర్వమైనటువంటి విద్వేషాలకు ఏమాత్రం తలగ్గకుండా విజ్ఞతతో ఆలోచించి ఈ దేశ వికాసానికి పాల్పడేటువంటి భారతీయ జనతా పార్టీకి మీ అమూల్యమైన ఓటును వేసి ఏదైతే 2047వ సంవత్సరానికి ఈ దేశాన్ని వికసిత భారత్గా చేయాలన్నటువంటి నరేంద్ర మోడీ గారి సంకల్పానికి మీ సంపూర్ణమైన మద్దతును తెలియజేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు రాహుల్ గాంధీ కేవలం ఎలక్షన్ల దృష్టిలో పెట్టుకునో లేకపోతే ఇండియా కూటమి ఎక్కడికో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఆయన భారతదేశాన్ని విడగొట్టే ధోరణిలోనో లేకపోతే రెచ్చగొట్టే ధోరణిలోనో మాట్లాడుతున్నారు. ఈ ధోరణిని వారు వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే గతంలో చూశారు, ఈరోజు సీట్లు తక్కువ వచ్చినప్పటికీ భారతీయ జనతా పార్టీ ఇవాళ ఎక్కువ ఓటు శాతం పెరిగింది. రాబోయే రోజుల్లో మళ్ళీ మళ్ళీ కూడా భారతీయ జనతా పార్టీనే మరి అధికారంలోకి వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని వెళ్ళగాలి తప్ప మీరేదో ఈ రోజుకి ఈ రోజు వచ్చేసి మేమేదో చేస్తాం, ఇండియా కూటమిని ఎక్కడికో తీసుకెళ్దాం అనే ప్రయత్నం చేస్తే మాత్రం అది జరిగే విషయం కాదు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకెళ్ళాలని కోరుకుంటూ వారికి ఒకటే చెప్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో మేముండగా భారతదేశాన్ని విడదీసే ప్రయత్నం కానీ లేకపోతే మరి ఎంత రెచ్చగొట్టినప్పటికీ ఈరోజు చూస్తున్నారు ఎంతో సుఖశాంతులతో ఉన్నారు ప్రజలు. ఎక్కడా కూడా బాంబ్ బ్లాస్టులు కానీ ఇంకోటి కానీ లేవు. ఈ 10 సంవత్సరాల్లో చాలా ప్రశాంతమైన భారతదేశాన్ని చూసాం. రాబోయే రోజుల్లో కూడా అలాగే చూస్తాం. ఇంకొకటి కూడా చెప్తున్నాం, ఈరోజు వికసిత్ భారత్ సంకల్ప యాత్ర 2047 మరి ప్రపంచంలో ఉన్నత స్థాయిలో భారతదేశాన్ని నిలబెట్టాలన్న ఉద్దేశంతో మేము ఉన్నాం, దాన్ని నిలబెట్టుకుంటామని చెప్పి ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజున అవనిగడ్డ నియోజకవర్గం కోడూరు మండల భారతీయ జనతా పార్టీ శాఖ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం, ఈ రోజున భారతదేశంలో మరి 2014 నుంచి 2019, మరలా 2019 నుంచి 2024 వరకు కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వం మరలా గెలిచారంటే ఈ దేశంలో 370 ఆర్టికల్ కానివ్వండి, కాశ్మీర్ యొక్క సమస్య ఒకటి 370 ఆర్టికల్ కానివ్వండి, అలాగే రామ జన్మభూమి కూడా గత 500 సంవత్సరాల నుంచి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 75 ఏళ్ళు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల కానిది మరి నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలో ఎంతో చాకచక్యంగా మరి రామ మందిరం కట్టెత్తం కానివ్వండి, అలాగే పాకిస్తాన్ కానీ చైనా కానీ మన దేశం మీద కాలు దూకుతుంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండగా ఆ రోజున నిమ్మకి నీరెత్తినట్టుగా ఉంది ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ 60 ఏళ్ళలో. అలాంటిది మోడీ గారు 2014 తర్వాత ప్రధానమంత్రి అయిన తర్వాత పాకిస్తాన్ కానీ చైనా కానీ దడబుట్టించేట్టుగా మోడీ గారు చేశారంటే ఈ దేశ ప్రజలందరూ కూడా దీన్ని హర్షించదగ్గ విషయం. కావున రేపు జరగబోయే కాశ్మీర్లో కానీ హర్యానాలో ఎన్నికలు జరిగేట్లో ప్రజలు కూడా మరి ఎవరైతే ఈ దేశానికి సుస్థిరమైన పాలన ఇస్తున్నారో ఆ పార్టీకి ఓటేయమని మేము బీజేపీ తరఫున కోరుతున్నాం. అలాగే మరి మోడీ గారు అనేటువంటి మన బంగ్లాదేశ్ చూస్తే మరి హిందువుల్ని ముస్లిమ్స్ అనేక రకాల హింసలు పెట్టేసి సముద్రం కానీ ఎన్నో రకరకాలైనటువంటి దుర్మార్గ పనులు చేశారు. దానికి కూడా మోడీ గారి ఆధ్వర్యంలో వాళ్ళకు వార్నింగ్ ఇచ్చిన తర్వాతే అది చదువుమని కూడా నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. కావున ఈ భారతీయ జనతా పార్టీ అంటే ఆ రోజుల్లో కాశ్మీర్లో 1% ఉన్నది, వాళ్ళ 40% ఓటు శాతం పెరిగిందంటే మరి యొక్క మోడీ గారి యొక్క ఘనకార్యం ఏంటో ఈ దేశ ప్రజలు కూడా ఆలోచించి మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఓటేసి ఈ దేశాన్ని కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
ఈరోజు అవనిగడ్డ నియోజకవర్గం కోడూరు మండలంలో ఏర్పాటు చేసినటువంటి మండల పార్టీ ఆధ్వర్యంలో పత్రికాముఖంగా కాంగ్రెస్ పార్టీ వారికి హెచ్చరిస్తున్నాం. భారతదేశానికి స్వతంత్రం తెచ్చామని చెప్పుకునే మీరు భారతదేశాన్ని 60 సంవత్సరాలు పరిపాలించి ఎన్ని ముక్కలుగా విభజించి ఎన్నో రాద్ధాంతాలు చేసి ఓటు బ్యాంక్ కోసం ఎన్నో లక్షల మంది ప్రాణాలకు తీసినటువంటి దుర్మార్గమైన ఈ కాంగ్రెస్ పార్టీ వారు భారతీయ జనతా పార్టీ స్థాపించినటువంటి పార్టీని మీరు ఏది ఏమి చేసినా భారతదేశ ప్రజల కోసం, భారతదేశ అభివృద్ధి కోసం, ఉగ్రవాద నిర్మూలన కోసం చేస్తున్నటువంటి మోడీ గారి ప్రభుత్వాన్ని ఆధ్వర్యంలో 370 ఆర్టికల్ రద్దు చేస్తే నువ్వేదో ఇరగదిద్దామనో ఇంకోటి ఏదో గొప్పల కోసమో దుర్మార్గపు ఆలోచనతో 370 ఆర్టికల్స్ని ఏర్పాటు చేస్తామని చెప్తాం సిగ్గుచేటని చెప్పి హెచ్చరిస్తున్నాం. భారతదేశ చరిత్ర ఒకసారి వెనక తిరిగి చదువుకో. మీ తాత ముత్తాతల కాడి నుంచి కూడా ఈ కాంగ్రెస్ పార్టీ వారు చేస్తాం భారతదేశ ప్రజల ప్రాణాన్ని మానాన్ని కోల్పోయే విధంగా ఏర్పాటు చేసినటువంటి మీ పార్టీ వారు భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడే నైతిక అర్హత ఉందా అని భారతీయ జనతా పార్టీ తరఫున రాహుల్ గాంధీ గారిని కాంగ్రెస్ పార్టీ వారికి హెచ్చరిస్తున్నాం.